ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కోనాకార్పస్ అనే మొక్క గురించి పెద్ద సంచలనం మొదలైంది. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు ఆ విషయాన్ని లేవనెత్తి, ఈ మొక్కలు పచ్చగా ఉంటాయి కానీ ప్రాణాంతకం, వీటిని వెంటనే తీసేయాలి, దీన్ని అడవులు పెంచడానికి ఉపయోగించి చాలా హరితహారం లేకపోతే గ్రీన్ బెల్ట్ని పెంచామని చెప్పి చెప్పుకుంటున్నారు గత ప్రభుత్వం అని చెప్పి ఆ మొక్కల మీద విమర్శ చేసి ఆ మొక్కల్ని తీసేయటం కోసం మార్గాన్ని సుగమం చేశారు. అట్లాగే మన తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు గౌరవ స్పీకర్ గారు కూడా అసెంబ్లీ వేదికగా అదే మాట చెప్పారు. ఇప్పటి వరకు సామాన్యుల్లో కొంత అపోహలు ఉన్నమాట వాస్తవం కోనాకార్పస్ మొక్క గురించి. సాక్షాత్తు ప్రభుత్వాధినేతలే ఆ రకమైనటువంటి విమర్శలు ఆ మొక్క మీద చేసినప్పుడు ప్రజల్లో అది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంది. ఇప్పటి వరకు ఏపుగా ఎదిగినటువంటి కోనాకార్పస్ మొక్కల్ని ధ్వంసం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. స్వచ్ఛందంగానే ప్రభుత్వం పూనుకోకుండానే ప్రజలే దాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. అంటే కోనాకార్పస్ మొక్కని ఒక పిచ్చి మొక్కగా, ఒక ప్రాణాంతకమైన మొక్కగా, లేకపోతే ఒక విషవాయువుల్ని వెలువరించే మొక్కగా, ఒక క్యాన్సర్ కలిగించే మొక్కగా, లేకపోతే ఒక ఆస్మా కలిగించే మొక్కగా ప్రచారం చేశారు. ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి? అలాగే మన గౌరవ స్పీకర్ గారు ఆయన అసెంబ్లీ వేదికగా చెప్పింది ఏంటంటే, దీని మీద పెట్టవాలదు, ఏ జంతువు తినదు దీన్ని, అంతేకాకుండా ఇది ఆక్సిజన్ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని బయటికి వదులుతుంది. ఇట్లా ఆయన దాని మీద ఆరోపణలు చేయటం, అంతేకాకుండా ప్రభుత్వానికి ఒక సూచన కూడా చేశారు. మొత్తం హైదరాబాద్లో ఉన్న మొక్కలు అలాగే రాష్ట్రంలో ఉన్న మొక్కలన్నింటినీ కూడా తొలగించి వేరే మొక్కలు వేయాలని చెప్పి ఆయన ప్రభుత్వానికి సూచన ఇవ్వటం కూడా జరిగింది. సో దీంతో ప్రజలు నిజంగానే భయభ్రాంతులకి గురయ్యారు. అట్లా భయభ్రాంతులకు గురి చేయటం సరైంది కాదు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే స్పీకర్ గారు చెప్పిన మాటలో ఒకటి, ఆ మొక్క కార్బన్ డైఆక్సైడ్ని వదిలిపెట్టి ఆక్సిజన్ని తీసుకుంటుంది అని. ఇది చాలా పొరపాటు. 10వ తరగతిలో మొట్టమొదటి పాఠం కిరణజన్య సంయోగక్రియ. అంటే ప్రతి మొక్క ఆక్సిజన్ని విడుదల చేస్తూ కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించడం ద్వారా పిండి పదార్థాలు తయారు చేసుకుంటుంది. ఆ పిండి పదార్థాలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని జీవరాశులకి ఆహారంగా పనికొస్తాయని. అంటే ఆహారంగా పనికొచ్చే కార్బోహైడ్రేట్స్ని ఇవ్వటము, అలాగే ఆ జీవులు శ్వాసించడానికి అవసరమైనటువంటి ఆక్సిజన్ ఇవ్వటం మొక్కల పని. దాంట్లో కోనాకార్పస్ భిన్నమైందేమీ కాదు. కోనాకార్పస్ అన్నింటిలాంటి మొక్కే. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆక్సిజన్ ఇవ్వటంలో అన్నిటికంటే గొప్ప మొక్క కూడా. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని అది ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను ఇస్తుంది. అది మిగతా మొక్కలతో పోల్చుకున్నప్పుడు ఆ రకమైనటువంటి ఘనత ఆ మొక్క కలిగి ఉంది. నిజానికి రోడ్ల పక్కన మనం వీటిని పెంచుతాం, డివైడర్ల మధ్యలో పెంచుతాం, ఖాళీ ప్రాంతాల్లో పెంచి ఆ ప్రాంతాన్ని పచ్చదనానికి అనుకూలంగా ఉండేలాగా చేస్తాం. సో అంటే దీనికి మనం ఈ మొక్క నుంచి మనం కోరుకునే ప్రయోజనాలు ఏమిటి అంటే వాయు కాలుష్యాన్ని తగ్గించడము, శబ్ద కాలుష్యాన్ని తగ్గించడము, ఎక్కువ ఆక్సిజన్ని విడుదల చేయటము, తక్కువ మెయింటెనెన్స్తో దాన్ని పెంచగలగటం. ఈ 4 ప్రయోజనాల కోసం ఆ మొక్క పెంచుతాం. ఈ 4 ప్రయోజనాల్ని అద్భుతంగా ఆ మొక్క మనకి అందిస్తుంది. ఎందుకంటే చాలా తక్కువ నీటితో బ్రతుకుతుంది. నీరుంటే పెరుగుతుంది, నీరు లేకపోతే తన పత్రరంధ్రాల్ని మూసుకొని ఉన్న నీటిని కాపాడుకుంటూ బతుకుతుంది. అట్లాగే ఈ మొక్కలు ఇతర జంతువులు ఏవి పెద్దగా తినవు. అంటే అస్సలు తినవా అంటే తింటాయి. కొన్ని ప్రాంతాల్లో బలవంతంగా వాటిని ఇతర ఆహార పదార్థాలు కలిపి పెట్టినప్పుడు ఆ జంతువుల్లో పాల శాతం పెరగటం కూడా గమనించారు. అలాగే గుండెకు చేటు చేసే కొవ్వులు తగ్గటాన్ని గమనించారు. ఇదంతా కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి మొక్కగా దాన్ని చెప్పారు. అంతేకాకుండా మెయింటెనెన్స్ ఫ్రీ. ఏ మొక్క తినకపోవటానికి, ఏ జంతువు తినకపోవడానికి కారణం ఏంటంటే ప్రతి మొక్కకి కూడా తన ఆత్మరక్షణ పద్ధతులు కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు జిల్లేడు మొక్క ఉంది, దాన్ని కూడా ఏవి తినవు. గన్నేరు మొక్క ఉంది, దాన్ని కూడా ఏవి తినవు. ఎందుకంటే తన దాంట్లో విష పదార్థాలు దాచుకొని అది మిగతా వాటిని తన తన రక్షణ కల్పించుకుంటుంది. అలాగే తుమ్మ లాంటి మొక్కలు ఉన్నాయి, ముళ్ళు పెంచుకుంటాయి. గులాబీ లాంటి మొక్కలు ఉన్నాయి, ముళ్ళు పెంచుకుంటాయి. రక్షణ కోసం చేస్తాయి ఆ పని. ముళ్ళు గుచ్చింది కాబట్టి ముళ్ళు గుచ్చే చెట్టు అని దాన్ని తీసేయం మనం, దాని లక్షణం అది. కాబట్టి పిట్టలు వాలకపోవడానికి ఒక కారణం ఉంది. ఆకులు చాలా గుబురుగా ఉంటాయి, పెద్ద పక్షులు దాంట్లో రెక్కలు ఆడించలేవు. చిన్న పక్షుల విషయానికి వచ్చినప్పుడు చిన్న పక్షులకు కూడా ఆ రకమైనటువంటి ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. ఆ మొక్కల ఆకుల్లోంచి ఆ పక్షులకి ఇష్టం లేని కొన్ని రకాల స్మెల్స్, వాసనలు విడుదలవుతాయి. అందుకని అవి దాని మీదకి రావు. సో ఇటువంటి మొక్కలు చాలా ఉన్నాయి మన ప్రకృతిలో. జామాయిల మొక్క, యూకలిప్టస్ మొక్క ఉంది, అశోక మొక్కలు ఉన్నాయి. వాటి మీద కూడా పిట్టలు గూళ్ళు పెట్టినప్పుడు మేము చూడలేదు. కాబట్టి మొక్కలు వాటి ఆత్మరక్షణ పద్ధతులు అవి పాటిస్తూ ఉంటాయి. అందుకనే కదా మనకు అది లాభదాయకమైంది. రోడ్డు పక్కన వేసిన మొక్క మనం రక్షించకుండానే పెరిగితే అది మనకు లాభమే కాబట్టి కానీ నష్టం కాదు కదా. దాని మెయింటెనెన్స్ కోసం కొన్ని వేల రూపాయలు ఖర్చు చేయటం కంటే మెయింటెనెన్స్ లేకుండా పెరగటం మనకు లాభాన్ని కలిగించే అంశం. అలాగే అత్యధికంగా ఆక్సిజన్ ఇచ్చే మొక్క ఇది, అది లాభమే. అలాగే తొందరగా పెరిగి, అంటే సమయాన్ని మనకు మిగిల్చటం ద్వారా తొందరగా పెరిగి శబ్ద కాలుష్యాన్ని, వాయు కాలుష్యాన్ని బ్రహ్మాండంగా అరికడుతుంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న మొక్కని పిట్టవాలదని, లేకపోతే జంతువులు తినమని, నువ్వు పిట్ట వాడటం కోసం మొక్క పెంచితే ఆ రకమైన మొక్కలు పెంచాలా? జంతువులు తినటం కోసం మొక్కలు పెంచదలుచుకుంటే జంతువులు తినటం కోసం మొక్కలు పెంచాలా? నో, జంతువులు తినకూడదు, పక్షులు వాలకూడదు. కేవలం నాకు శబ్ద కాలుష్యము, వాయు కాలుష్యము అరికట్టబడాలా, ఎక్కువ ఆక్సిజన్ రావాలా, పాతిన ప్రాంతం అంతా పచ్చగా ఉండాలి అని అనుకున్నప్పుడు, ఆ ప్రయోజనాల కోసం అయినప్పుడు ఈ మొక్క చాలా పర్ఫెక్ట్గా ఈ విషయంలో సూట్ అవుతుందని చెప్పి అనుకోవాలి. కాబట్టి పెద్దవాళ్ళు ఒక మొక్కని తీసేయాలంటే, ఎందుకంటే ఇటీవలనే సుప్రీం కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అదేంటంటే ఆగ్రా ప్రాంతంలో మన తాజ్మహల్ని రక్షించడం కోసం అక్కడ గ్రీన్ కవర్ పెంచితే దాంట్లో 450 చిల్లర మొక్కల్ని ఒక అతను నరికేశాడు. నరికేస్తే వాటికి మొక్కకు ₹1,00,000 చొప్పున పెనాల్టీ వేసింది. వేస్తూ సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది. అదేంటంటే అత్యధికంగా మొక్కల్ని నరుకుతూ పోవటం, ఎక్కువ మొక్కల్ని నరుకుతూ పోవటం అంటే దాని అర్థం మనుషుల్ని చంపిన దానికంటే ఎక్కువ ప్రమాదకరమైనటువంటి అంశంగా మనం భావించాలా అని చెప్పి ఏ మాత్రం రాయితీ ఇవ్వడానికి వీల్లేదు, అతని దగ్గర నుంచి ఆ 4 కోట్ల పైచిలకు డబ్బు వసూలు చేయాల్సిందే అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి వ్యాఖ్య సుప్రీంకోర్టు చేసింది. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా వేసిన మొక్కల్ని నరికేయమనటం చాలా పెద్ద ఘోరం. ప్రాణం ఉన్న వాటిని కనుక నరకమని చెప్తే ఈ పాటికి అతలాకుతలం అయిపోయేది రాష్ట్రం. వాటికి ప్రాణం ఉంది అని మాట్లాడలేవు, చెప్పలేవు. కాబట్టి ఆ వృక్షాలు నరకటం, నరకమని చెప్పటం చాలా తేలిగ్గా జరుగుతూ ఉంది. ఇది మానుకోవాలి. ఒక నిజంగా ఆ మొక్క ప్రమాదకారి అయినట్లయితే అది శాస్త్రవేత్తలతో నిరూపించబడాల. శాస్త్రవేత్తల బృందాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి ఇగో ఈ మొక్క వలన ఈ నష్టం ఉందని చాలా స్పష్టంగా చెప్పగలగాల. ఎక్కడ కూడా అది ప్రమాదకరమైన మొక్క అని చెప్పబడలే. ఒక మాట అన్నారు, అదేంటంటే ఆస్మా పేషెంట్లకి కొంచెం ఇబ్బంది కలిగిస్తుందని. అది ఈ మొక్కే కాదు, ప్రపంచంలో పుష్పించే అన్ని మొక్కలు అవి పుష్పించే సీజన్లో పుప్పొడిని విడుదల చేస్తాయి. ఆ పుప్పొడి వలన ఆస్మా పేషెంట్లకి కాస్త ఇబ్బంది కలిగే మాట వాస్తవం. మనం ఎంతో పవిత్రంగా భావించే తులసి మొక్క కూడా ఆస్మా పేషెంట్లకి ఇబ్బంది కలిగిస్తుందని చెప్పి శాస్త్రం రుజువు చేస్తూ ఉంది. సో ఇన్ని విషయాలు మనకు కళ్ళ ముందు కనపడతా ఉంటే ఆ నిందంతా తీసుకొచ్చి ఒక మొక్క మీద వేసి ఆ మొక్కను లేకుండా చేయాలని కోరుకోవటం అనేది పొరపాటు. నిజమే, జీవ వైవిధ్యానికి రకరకాల మొక్కలు ఉండాలని మనం కోరుకున్నట్లయితే అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ మొక్కలను ఆపండి, నరకొద్దు, ఆపండి, పెరగనివ్వండి. ఇంకా మనం అనుకున్నటువంటి వేరే రకాల మొక్కలను తీసుకొచ్చి వేయటానికి ప్రయత్నం చేయండి. చాలామంది దేశీయ మొక్కలు వేస్తే బాగుంటుంది అని చెప్తారు. దేశీయ మొక్కల్లో తుమ్మ మొక్క ఒకటి ఉంది. తుమ్మ మొక్క వన్స్ అపాన్ ఏ టైం ప్రతి పొలం గట్ల మీద ఉండేది, పల్లెటూరులో విస్తృతంగా పెరిగేది. కానీ ఆ ముళ్ళు గుచ్చుకొని కాళ్ళు సెప్టిక్ అయిన రైతుల్ని నాకు చాలామంది తెలుసు ఆ రోజుల్లో. సో కాబట్టి ప్రతి మొక్కకి దాని లాభం నష్టం రెండు ఉంటాయి. రావి మొక్క మందే, కానీ ఏమైంది? రావి మొక్క విత్తనాలని కనుక ఏ పక్షైనా తిని ఏ ఇంటి మీదైనా విసర్జిస్తే మనం చూసుకోకపోతే ఆ ఇంటిని పగలగొట్టుకొని దాని వేర్లు ఆ ఇంటిని ఆక్రమిస్తాయి. మన మొక్కేగా, మన మొక్క అనుకోవటానికి లేదు. కానీ ఈ మొక్క దగ్గర ఇంకో గొప్ప గుణం ఉంది, గింజల ద్వారా దాని పునరుత్పత్తి జరగదు. అందుకని నువ్వు 100 మొక్కలు కనుక కోనోకార్పస్ నాటితే 100 మొక్కలే ఉంటాయి 10 సంవత్సరాలు అయిన తర్వాత కూడా. 101వ మొక్క పెరగదు. ఇది చాలా నియంత్రితమైనటువంటి వ్యవస్థ. మనం కావాలని కొమ్మ కట్ చేసి మొక్క పెంచితే తప్ప పెరగని మొక్క అంటే కలుపు మొక్కల లక్షణం ఏదీ లేదు దీనికి. సో కాబట్టి ఇంత మేలు చేసే మొక్కల్ని అనవసరంగా కొన్ని లక్షల మొక్కలు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి, లక్షల ప్రాణాలు అవి. ఆ లక్షల ప్రాణాలని తీయటం అనేది చాలా అనవసరమైన విషయంగా భావిస్తా ఉన్నాం. దీని గురించి ప్రభుత్వం పునరాలోచన చేసి తగిన శాస్త్రవేత్తలను సంప్రదించి దీని తగ్గ వ్యవహారాన్ని నిర్ణయించవలసిందిగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ఊరికనే వాట్సాప్లో వచ్చినాయి, లేకపోతే సోషల్ మీడియాలో వచ్చింది. అసలు సోషల్ మీడియాలో ఎంత భయంకరమైనటువంటి ప్రచారం అంటే విషవాయువులు అంటున్నారు. విషవాయువు అంటే దానికి ఒక పేరు, సల్ఫర్ డయాక్సైడ్ అనో, కార్బన్ డయాక్సైడ్ అనో, కార్బన్ మోనాక్సైడ్ అనో ఒక పేరు ఉంటుంది. ఏ పేరు చెప్పకుండా విషవాయువు అని అంటే ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని పేరు పెట్టాలన్నట్టుగా వచ్చే కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుందనే మాటని ఇట్లా విషవాయువు అనే రూపంలో మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి అది ఆక్సిజన్ విడుదల చేస్తుంది, ప్రాణవాయువుని విడుదల చేస్తుంది అది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలా. అవసరమైతే దాన్ని కొంచెం డీటెయిల్స్లోకి వెళ్ళటం కోసం రకరకాల సెర్చింగ్ చేయండి, పరిశోధన చేయండి. ఆ మొక్క మీద ఏమన్నా మరీ బ్యాడ్ ఉంటే ఏంటి అనేది మనం ఆలోచించవచ్చు. కానీ ఎక్కడా కూడా ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలో ఇది వ్యాధి కలిగిస్తుంది, ఈ నష్టం కలిగిస్తుంది అనే మాట ఎక్కడా మాట్లాడలే. పైప్ లైన్లను ఇబ్బంది పెడుతుంది అన్నారు. పైప్ లైన్ల దగ్గర ఆ మొక్కలు వేయకుండా ఉంటే చాలు, ఎక్కడ మొక్కలు వేయాలో నేర్చుకుంటే సరిపోతుంది. కాబట్టి ప్రకృతి ప్రేముడిగా నేను చెప్పేది ఏంటంటే, ప్రజలు అనవసరమైన అపోహలకు తావివ్వకుండా తమ ఇంటి పక్కన ఆ మొక్కలు కనుక ఉంటే వాటిని ఏమీ చేయొద్దు. అవి మీకు ఏ రకమైనటువంటి నష్టం కలిగించకపోగా మీకు అవసరమైనటువంటి ఆక్సిజన్ని నిరాఘాటంగా సప్లై చేస్తాయి. అంతేకాదు, గాలిలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగే కొద్దీ ఈ మొక్క అత్యధిక బలం పుంజుకొని ఆ ఆక్సిజన్ తీసుకునేదానికి తన ఏర్పాట్లు ఉన్నాయి. ఆ కార్బన్ డైఆక్సైడ్ ఎంత అయితే ఎక్కువ తీసుకుంటుందో అంత మొక్క ఎదిగే లక్షణం కూడా కోనోకార్పస్కి ఉందని పరిశోధనలో తేలింది. సో కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అనవసరంగా మొక్కల్ని నాశనం చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాను.